కొరకు పరిశుద్ధ గ్రంథము నుంచి యోనా గ్రంథంలో నుంచి 2వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూసుకుందాం. నేను మరెన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కోపములో నుండి పైకి రప్పించున్నావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు. ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. హల్లెలూయా. మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఎంత గంభీరముగా ఉన్నది, మన ప్రార్థన ఎంత కన్నీటితో ప్రార్థన చేద్దాం, అసలు మన ప్రార్థన జీవితం లోతు ఎంత, మన ప్రార్థన జీవితం ఎత్తు ఎంత, మన ప్రార్థనా జీవితం వెడల్పంత, మన ప్రార్థనా జీవితము పొడవెంత, ఈ నాలుగు విషయాలు మనము ఈరోజు కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యము చెప్పే దైవజనులు, సువార్త చెప్పే దైవజనులు అనేక మంది లోకంలో ఉంటారు. పాటలు పాడేవాళ్ళు కూడా అనేక మంది లోకంలో ఉంటారు. ఇంకా అనేక మంది ప్రవచించే ప్రవక్తలు, ప్రవచించే స్త్రీలు కూడా ఈ లోకంలో లేకపోలేదు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటన్నిటికంటే కూడా ప్రార్థించే బిడ్డలు దేవునికి అవసరమైనది. ప్రార్థన చేయాలంటే 10 నిమిషాలు ప్రార్థన చేయలేని దైవజనులు ఎంతో మంది ఉన్నారు. కంఠోపాఠంగా వాక్యం చెప్పే దైవజనులు ఉన్నారు. కానీ ఒక్క గంట సేపు దేవుని సన్నిధిలో మోకాళ్ళు వచ్చి ప్రార్థన చేసే దైవజనులు లేరు. మోకాళ్ళు వచ్చి ప్రార్థించే విశ్వాసులు లేరు. ప్రార్థించే పురుషులు లేరు. ప్రార్థించే స్త్రీలు కూడా ఈ లోకంలో లేకపోదు. అనాది కాలంలో ఎంతో మంది దైవజనులు, ఎంతో మంది విశ్వాసులు బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా ఒకానొక దినమట ఒక చిన్న విషయం మనం మాట్లాడుకుందాం. ఈ లోకానుసారిగా పరదైసులో ఉన్నప్పుడు అనేక మంది గొప్ప గొప్ప ప్రార్థనా పరులు ఒక చోట సమకూర్చబడి, అసలు మనలో ప్రార్థన ఎక్కువగా ప్రార్థనా జీవితం కలిగి ఉంది ఎవరు, ప్రార్థన చేసింది ఎవరని చెప్పేసి వాళ్ళు ఒకరికొకరు సంభాషణ మాట్లాడుకుంటున్నారట. వాళ్ళలో మోషే ఉన్నాడు, ఏలియా ఉన్నాడు, సమూయేలు ఉన్నాడు, దానియేలు ఉన్నాడు, ఒక అన్న ప్రవక్త కూడా ఉన్నారు. వీరందరూ అనేక మంది ప్రార్థనా పరులు కూడా అక్కడ ఉన్నారు. అయితే వారు అంటున్నారు కదా, మోషే అంటున్నాడు, ఏమంటున్నాడు మోషే ప్రార్థన? నేను ప్రార్థన చేశాను, సీనాయి కొండెక్కాను, 40 దినాలు ఉపవాసం ఉన్నాను, ఆ దేవుడే సాక్షాత్తు దేవుడే నా దగ్గరికి దిగి వచ్చి నాతో మాట్లాడాడు. 10 ఆజ్ఞలు నా ద్వారా భూమి మీదకి పంపించాడు. మీ అందరి ప్రార్థన కంటే నా ప్రార్థన చాలా గొప్పదన్నాడట. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా తర్వాత చూసుకున్నట్లయితే ఏలియా గారు అంటున్నాడు కదా, నేనైతే ఆకాశము నుంచి ప్రార్థన చేసినప్పుడు అగ్ని ఈ భూమి మీద దిగొచ్చింది. అగ్ని భూమి మీద దిగొచ్చి ఎద్దుని కాల్చివేయటమే కాకుండా ఆ దేవుడు నా కొరకే సాక్షాత్తు తన అగ్నిని పంపించాడు కర్మేలు పర్వతం మీద. మీ అందరి ప్రార్థనల కంటే కూడా నా ప్రార్థన గొప్పది.
గొప్పది.
అదే కాకుండా నేను బంగారు మెరుగుతున్న అగ్ని రథముల మీద నెక్కి ఈ యొక్క పరదేశికి పరలోకానికి నేను వచ్చానని చెప్పేసి నా ప్రార్థనే గొప్పదంటున్నాడు ఆయన. ఇంకా చూసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు గారు ఏమంటున్నాడు? దానియేలు చేసిన అద్భుత కార్యం ఏంటి? నేను సింహాల బోనులో ఉన్నప్పుడు సింహాలన్నీ కూడా నన్ను ముట్టలా, సింహాలన్నీ కూడా నా ముందు మోకరిల్లేటట్లుగా ఆ మహాదేవుడు ఆకాశము నుంచి దిగివచ్చి సింహాల నోళ్లను మూయించేసాడు. నా కోసము దేవుడు దిగి వచ్చాడు. మీ ప్రార్థనల కంటే కూడా నా ప్రార్థన చాలా గొప్పది అని ఇలా సాగుతూ ఉండగా మన అన్నమ్మ గారి సమయం కూడా వచ్చిందట.
గొప్పది.
అన్నమ్మ గారు ఏమంటుంది? నేను చాలా దినములు నా వివాహమై కొన్ని సంవత్సరాలు నా జీవితంలో ఏమి లేకుండా ఉన్నాను, బిడ్డలు లేకుండా ఉన్నాను. ఇలా లేకుండా దినములలో నా ప్రార్థన ఆలకించి ఆ మహాదేవుడు నా ప్రార్థన ఆలకించి నా గర్భాన్ని తెరిచాడు. మూయబడిన నా గర్భాన్ని, గొడ్రాలు అని పిలువబడే నా గర్భాన్ని తెరచి నా కడుపులో నుంచి ఒక మహాప్రవక్తని లోకానికి పంపించాడు. నా ప్రార్థన కూడా చాలా గొప్పది. మరి ఇలాంటి ప్రార్థనలో బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ఉన్నారు. ఒక యోసేపు ఉన్నాడు, ఒక ఇంకా నెహెమ్యా ఉన్నాడు. ఇంకా చూసుకుంటే అనేక మంది దైవజనులు, ప్రవక్తలు, విశ్వాసులు అనేక మంది, హానోకు మొదలుకొని ఇంకా కయీను మొదలుకొని ఇంకా చూసుకుంటే ఎంతో మంది బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే మనందరికంటే ఇంకా చూసుకున్నట్లయితే యేసు ప్రభుల వారు ప్రార్థన చాలా గొప్పది. ఆ ఒక్క మాట మనం చూసుకుని మనం వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ప్రియమైన దేవుని మత్తయి సువార్త 11వ అధ్యాయం అనుకుంటే ఒకసారి చూడండి గబగబా. యేసు ప్రభుల వారు ఆయన గెత్సేమనే తోటలోకి వెళ్ళి వారు చనిపోతూ అని ఆఖరి నిమిషంలో ఆయన ప్రార్థన చేసేటప్పుడు ఏమంటున్నాడంటే, ఆయన ఏమంటున్నాడంటే, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది. ఆయన మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగిపోయినది. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటేనట ఆయన స్వేద గ్రంథుల నుంచి ఏమొచ్చింది? మన చెప్పబడిన మన పాఠకాలంలో శుక్రవారం స్వేద రంధ్రముల నుంచి రక్తము వచ్చిందట. చెమట రక్తముగా మారిపోయి, అంటే చెమటంతా వాళ్ళ హృదయంలో నుంచి వాళ్ళ శరీరంలో నుంచి బయటకు వస్తే ఆ రక్తము కూడా యేసు ప్రభుల వారి యొక్క శరీరంలో నుంచి ఆ ప్రార్థన శక్తి అంతగా ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి విరిగి నలిగి వేదన పడుతూ, అయ్యా ఇప్పటి వరకు నా బిడ్డలతో ఉన్నాను, ఇప్పటి వరకు నా యొక్క బంధువులతో, స్నేహితుల, తల్లిదండ్రులతో ఉన్నాను, రేపటి దినము నేను ఈ లోకాన్ని విడిచి నీ దగ్గరికి రాకపోతున్నాను, వీరందరి నిమిత్తము నేను ప్రార్థన చేస్తున్నాను అయ్యా అని చెప్పేసి వేద అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆ చనిపోయే మృత్యు, ఆ సిలువను, ఆ కరుణా దెబ్బలను అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన స్వేద గ్రంథులలో నుంచి ఏమవుతుందట?
ఆయన వేదన
రక్తము కారుతుందట. అంత గొప్ప ప్రార్థన అంటే బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ప్రార్థన ఉన్నారు. ఎలాంటి ప్రార్థన బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా లిఖించబడలా. అంత ప్రార్థన బైబిల్ గ్రంథంలో కానీ ఇప్పుడున్న మనుషుల్లో కానీ ఎవ్వరు చేసి ఉండరు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే మనము కూడా ప్రార్థన మన జీవితంలో మన ప్రార్థన లోతు ఎంత ఉంది, మన హృదయం ఎంత వేదన కలిగి ప్రార్థన చేస్తుంది, మన హృదయం ఎంత భారము కలిగి ప్రార్థన చేస్తుంది, అసలు మన ప్రార్థన లోతు ఎంత, మన జీవితంలో ఎంత ప్రార్థన చేస్తున్నాం, మన యొక్క జీవితం ఏంటని చెప్పి పరిశీలించుకుంటే ఈ రోజు మధ్యాహ్న కాల సమయంలో ఒక వ్యక్తిని నిన్ను మీకు జ్ఞాపకం చేసుకోవాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాం. అదే యోనా గ్రంథంలో చదవబడిన వాక్య భాగంలో, నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతములు పునాదులోనికి నేను దిగిపోయి ఉన్నాను. ఇక్కడ యోనా గారు గొప్ప గొప్ప ప్రవక్త. ఒక ప్రవక్త అంటే నినివే పట్టణము బహు ఘోరమైంది. ఆ పట్టణము యొక్క పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. వ్యభిచారులు ఎంతోమంది ఉన్నారు, దొంగతనాలు ఎంతోమంది ఉన్నారు, అనేక మంది పాపములు పడి నశించిపోతున్నారు. నేను ఎంత చెప్పినా వారు వింటల్లా ఆ పట్టణాన్ని నేను త్వరలో నాశనం చేయబోతున్నానని చెప్పేసి యోనా ప్రవక్త చెప్పి, నువ్వు ఆ పట్టణానికి వెళ్ళి ఈ సువార్త అక్కడ ప్రకటించమని ఎవరికి చెప్పారు? ఇక్కడ యోనాకు చెప్పాడు. యోనా ప్రార్థన చెప్తే యోనా తను తన జీవితంలో యోనా ఆ నినివే పట్టణాన్ని కొంత వెళ్లకుండా దేవుని యొక్క మాట ధిక్కరించి బైబిల్ గ్రంథంలో రాయబడిన ఆ యొక్క మాట ఏంటంటే 1వ అధ్యాయంలో ఏమని రాయబడి ఉందంటే,
తర్షీషు.
యోనా ఆయన పారిపోతున్నాడంట. అయితే మూడవ వచనములో 1వ అధ్యాయము, అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలని యోనా ఏం చేస్తున్నాడట? పారిపోతున్నాడంట. అంతటి ప్రవక్త దేవుడు చెబితే ఆ యొక్క మాటను ధిక్కరించి పారిపోతున్నాడంట. నినివే పట్టణానికి వెళ్లకుండా, ఆ ఓడ ఎక్కకుండా వేరొక పట్టణానికి వెళ్ళే ఓడ ఎక్కి పారిపోతున్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనకు కూడా భయంకరమైన శ్రమలు ఎదురైనప్పుడు, భయంకరమైన ఇబ్బందులు ఎదురైనప్పుడు, మన జీవితంలో శ్రమల కాలం సమీపించినప్పుడు మన భారముతో ప్రార్థన చేయకుండా పారిపోయే వాళ్ళు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. అట్లే ఉండకూడదు. మనం మన శ్రమలు వచ్చి కొలది మన ప్రార్థన ఇంకెక్కువగా చేయాలి. అలాగా ప్రార్థన చేస్తూ ఉంటే చివరాఖరికి ఏం జరిగింది అక్కడ? యోనా ఆ యొక్క సముద్రంలో వెళుతుంటే ఆ యొక్క దేవుడు సముద్రానికి ఆజ్ఞ ఇచ్చాడు. అలలు వస్తున్నాయి, భయంకరమైన అలలు వస్తున్నాయి సముద్రంలో. అలలు వచ్చి ఓడంతా ఏమైపోతుందట? నీళ్ళు వచ్చి ఓడంతా నిండిపోతుంది. నిండిపోతుంటే వాళ్ళు చీటీ వేస్తే యోనా పేరు మీదుగా చీటీ వస్తే అప్పుడు నేనేనయ్యా ప్రార్థన జీవితం లేకుండా నేను దేవుడు చెప్పిన మాట వినకుండా వేరొక దేశం వెళ్తున్నాను, నన్ను పైకెత్తి ఎక్కడేమన్నాడైనా, నన్ను పైకెత్తి సముద్రంలో పడేయండి, మీరు కాపాడబడతారు, నేనే దీనంతటి కారణం, నేనే దీనంతటి ఉగ్రత కారణం అని చెప్పేసి ఆ యోనా అంటే యోనాని ఒక్కసారిగా వాళ్ళందరూ పైకెత్తి ఎక్కడ పడేశారు? సరే, యోనా జీవితం అలా కొనసాగుతూ ఉంటే యోనాను తీసుకెళ్లి ఎక్కడ పడేశారు? సముద్రంలో పడేశారు. దేవుడు యోనాకు శ్రమ వచ్చిందని యోనాను వదిలేశాడా? వెంటనే శాపకు ఆజ్ఞాపించాడట. శాపకు ఆజ్ఞాపించి నా కుమారుడు సముద్రంలో పడిపోయాడు, వెంటనే యోనాను మింగేయమని శాపకు ఆజ్ఞాపించాడు. ఆ పెద్ద చేప వచ్చి, ఒక తిమింగలం లాంటి చేప వచ్చి యోనాని వెంటనే ఆ చేప మింగేసింది. చేప మింగేస్తే చేప గర్భములో 3 దినాలు యోనా ఉన్నాడు. చేప గర్భములో యోనా 3 దినాలు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ 3 దినాలు ఈ యోనా ఏం చేస్తున్నాడంటే, అయ్యా నేను పొరపాటు చేశానయ్యా, నేను తప్పు చేశానయ్యా, నా జీవితంలో ఎంతో గొప్ప పొరపాటు చేశానయ్యా, నువ్వు నినివే పట్టణం వెళ్ళమన్నావు, కానీ నేనైతే తర్షీషు వెళ్ళే పట్టణం ఓడ ఎక్కాను అయ్యా అని చెప్పేసి ఆయన ఆ యొక్క సముద్రము అడుగు భాగములో ఉన్న శాప గర్భములో నుంచి ప్రార్థన చేస్తున్నాడంట. ఇంకా ఆ శాప అయితే 3 దినముల ఉపవాసం ఉండి ఈ యొక్క శాప గర్భములో యోనా ఉంటే మరి ఏమైనా తినటానికి ఆహారానికి ఏమైనా అవకాశం ఉంటుందో దానికి 3 దినాలు అవకాశం లేకుండా ఉపవాసముతో ఉండిన చేప 3 దినాలు ఉపవాసం ఉండి ఆ యోన కడుపులో, ఆ చేప గర్భంలో ఉన్న యోన మరి ఎంత భయంకరమైన ప్రార్థన అంటే, ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, నేను మరెన్నటికీ పైకెక్కి రాకుండా. ఏముండే అంటే అక్కడ భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతములు పునాదుల్లోనికి నేను దిగున్నాను. ఏమంటున్నాడు ఆయన? అయ్యా, నేను మరెన్నటికీ పైకి రానేమో, నన్ను శాప గర్భంలోనికి పంపించవు. ఆ శాప సముద్రము అడుగు భాగంలోకి వచ్చేసింది. నేను ఇప్పుడు ఎన్నో కిలోమీటర్ల లోతులో ఉన్నాను. ఈ సముద్రం అంతా నన్ను కప్పేసింది. ఈ సముద్రము లోపల ఉన్న పర్వతాలన్నీ నన్ను కప్పేసింది. ఈ శాపంతా నన్ను కప్పేసింది. ఎంతో అగాధమైన ఈ మహాసముద్రములో నేను పడి ఉన్నానయ్యా, ఇవన్నీ నన్ను కప్పేసినాయి అని చెప్పేసి అక్కడ యోన ఎంత ప్రార్థన చేస్తున్నాడు కదా. ఆ యోన ఏమంటున్నాడంటే, అయ్యా నేను సముద్రము అగాధంలోనికి దిగి పడిపోయినానయ్యా, మరి నన్ను నీ చిత్తమైతే కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు. అతని శ్రమల కాలంలో అతను దేవుని చెప్పుకున్న మాట వినకోకుండా ఉండబట్టి దేవుడు కొంచెం శ్రమ పెట్టి శాపకు అవకాశాన్ని ఇచ్చి శాప గర్భంలో పంపిస్తేనే కానీ యోనా దేవునికి లొంగిపోవాల. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ చెప్పుకుంటూ నేను సాక్ష్యముగా, నా సాక్ష్యముగా నేను శాప గర్భములో 3 దినాలు ఎలా ఉన్నానో యేసు ప్రభుల వారు కూడా 3 దినములు సమాధిలో నుండి తిరిగి లేచాడు. అలాంటి సాదృశ్యముగా దేవుడు నన్ను ఆడుకొని నేను శాపగర్భంలో ఉంచాడు. నా ప్రార్థన గొప్పది కదా అని అన్నాడట. మరి ఎవరి ప్రార్థన గొప్పది చెప్పండి?
శాపగర్భంలో ఉంది.
శాప గర్భములో నుంచి నేను మొరపెట్టాను. సాక్షాత్ యేసు ప్రభుల వారే 3 దినముల నుంచి తిరిగి లేస్తానని చెప్పిన సాదృశ్యముగా, ఒక ఉపమానముగా నన్ను మహాసముద్రములో శాప గర్భములో నన్ను ఉంచాడు. 3 గర్భములు నేను శాప గర్భంలో నుంచి నేను ఏమి ప్రార్థన చేశాను. మరి నా ప్రార్థన మీ అందరి ప్రార్థన కంటే గొప్పది అని అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ మనకు లోకానుసారముగా చెప్పుకోవడానికి చాలా గొప్పగా ఉంటాయి. కానీ మన ప్రార్థన ఎంత గొప్పది కదా, మన ప్రార్థన ఎంత గొప్పది, మన జీవితాలు ఎంత గొప్ప. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఏమంటున్నాడంటే 9వ వచనంలో, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలు నర్పింతును, నేను మొక్కుబడిన మొక్కుబడి నీకు చెల్లింపక మానను. యెహోవా యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని అని ప్రార్థించాను. ఇంకా ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, యోనా గురించి రెండు మూడు మాటలు చెప్పుకొని మనం తెచ్చుకుందాం. యోనా ఏమంటున్నాడంటే, అయ్యా, ఒకానొక దినం నన్ను కాపాడుతావు, ఒకానొక దినం నా పట్టణాన్ని కూడా కాపాడుతావు, ఒకానొక దినం నా పట్టణాన్ని కూడా నువ్వు రక్షిస్తావు. దీనంతటికీ నీవు గొప్ప సమర్థుడివి. అందుకని నీకు నేను మొక్కుబడులు చెల్లిస్తున్నాను, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అందుకనే మన జీవితంలో ఉన్న ప్రార్థన ఎంత గొప్పదిగా ఉండాలంటే, మనం ఏది అడిగినా ఆయన మనకు ఇచ్చాడని నమ్మకం కలిగి ఉండాలంట. ఏం కలిగి ఉండాలంటే, మనం ఇంతకీ నేను చెప్పే మాట ఏంటంటే, మనం ఏది అడిగినా, అయ్యా నాకు ఇబ్బందులు కలిగింది, నా కుటుంబంలో జ్వరం వచ్చింది, నా కుటుంబంలో నా భార్యకు జ్వరం వచ్చింది, నా బిడ్డలకు జ్వరం వచ్చింది, అనుకోని సంకటంలో నేను మునిగి ఉన్నాను, అయ్యా నీ చిత్తమైతే నా భార్య రక్షించవా, నా బిడ్డలు రక్షించవా, నా కుటుంబాన్ని రక్షించవా అని ప్రార్థన చేసినప్పుడు నీవేమనుకోవాలట? నేను ప్రార్థన ప్రభువుని అడిగాడు, నా తండ్రిని అడిగాడు, నాకు ఇచ్చేసాడు, నా భార్యకు స్వస్థత కలిగింది, నా కుటుంబంలో స్వస్థత కలిగింది, అననుకూల పరిస్థితుల నుంచి నన్ను ఒక రేవుకు చేర్చాడు. నీవు నమ్మాలట. నీవు నమ్మినప్పుడు నీకు తప్పనిసరిగా నీ ప్రార్థన ఆలకిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. అదే 10వ వచనం ఏమంటాడంటే, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత గొప్ప 10వ వచనంలో ఏముందండి? చేపకు మరలా దేవుడు ఆజ్ఞాపిస్తే అక్కడి నుంచి ప్రయాణించి ఆ ఒడ్డుకు చేర్చి, ఆ యొక్క నినివే పట్టణాన్ని ఒడ్డుకు చేర్చి చేప తన గర్భములో నుంచి యోనాను బయటికి కక్కేసింది. అంటే ఎంత విచిత్రమో కదా. ఇవన్నీ గొప్ప క్రియలు చేయకముందే యోనా దేవుణ్ణి నమ్మాడు. యోనా గొప్ప కార్యం చేస్తాడని దేవుడు నమ్ముకున్నాడు. అందుకని మన జీవితంలో కూడా ఆయన కార్యం చేస్తాడు అనే నమ్మకం మనకు ఉండాలి. ఆ నమ్మకం ఉంటే ఆ దేవుడు తప్పనక ఆయన కార్యం చేస్తాడు, మన జీవితంలో గొప్ప మేలును పొందుకుంటాం. అదేవిధంగా యోనా వెళ్ళి 120 దినాలు, కొన్ని దినాలు అక్కడ ప్రకటించాడు. ప్రకటించి వస్తూ ఉండగా పట్టణం పాడైపోద్ది, నిజంగా దేవుడు రక్షిస్తాడనే ఆలోచన ఆయనకు వచ్చింది. ఆ పట్టణాన్ని దేవుడు కాపాడా లేదా? ఆ పట్టణాన్ని దేవుడు, ఆ పట్టణాన్ని నాశనం చేస్తానన్న ఆ పట్టణాన్ని ఆ దేవుడు కాపాడాడు కదా. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మీదకి ఈ లోకంలో ఉగ్రత దినం వచ్చినప్పుడు భయంకరమైన ప్రార్థన చేసి ఇంకా యోనా వెళ్ళి ప్రకటించాడట ఆ పట్టణంలో, ఈ పట్టణాన్ని నీకు దేవుడు నాశనం చేయబోతున్నాడు కొన్ని దినాల్లో, ఈ పట్టణం నాశనం అయిపోతుంది, అగ్ని వర్షం కురవబోతుంది, ఈ పట్టణం నాశనం అయిపోతుంది అని ప్రార్థన చేసి ఈయన గోనె పట్ట కట్టుకుని ఆ పట్టణం అంతా తిరిగి ప్రకటించి ప్రార్థన చేశాడట. ఆ పట్టణ ప్రజలు కూడా ఏం చేశారు?
ఆ పట్టణ ప్రజలు కూడా ఒక చిన్న బిడ్డ మొదలుకొని, పశువులు మొదలుకొని, పక్షులు మొదలుకొని ఆ పట్టణం అంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినాయట. ఆ పట్టణం అంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దయగల దేవుడు అండి ఆయన, ప్రేమగల దేవుడు అండి. ఆయన దయ పెరిగి ఆ పట్టణం మీద శ్రమ రాకుండా ఆ పట్టణాన్ని దేవుడు కాపాడాడు. అందుకని ఆ ప్రేమ గల తండ్రి, ఆ దయగల దేవుడు మన గృహాలను రక్షించాలంటే, మన బిడ్డలను రక్షించాలంటే, మన దేశాన్ని రక్షించాలంటే, మన గ్రామాన్ని రక్షించాలంటే మనం కూడా ఏం చేయాలట? ఏం చేయాలట? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఎన్ని శ్రమలు ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆయన జీవితంలో ఒక మొక్కుబడి చెల్లించుకొని ఒక మాట అనుకొని, అయ్యా ఆ పట్టణాన్ని కాపాడయ్యా, మా బిడ్డను కాపాడయ్యా, మా కుటుంబాన్ని కాపాడయ్యా అని చెప్పేసి ప్రార్థన చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆ పట్టణాన్ని రక్షించిన దేవుడు నీ పట్టణాన్ని కూడా, నీకు కూడా, నీ బిడ్డలను కూడా దేవుడు తప్పనిసరిగా రక్షిస్తాడు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, యోనా ప్రార్థన యొక్క లోతెంత, ఎత్తెంత, వెడల్పెంత, మరి పొడవెంత? ఏలియా ప్రార్థన యొక్క లోతెంత, ఎత్తెంత? మోషే ప్రార్థన యొక్క లోతెంత, ఎత్తెంత? అన్నా ప్రార్థన యొక్క లోతెంత, ఎత్తెంత? మరి నీ ప్రార్థన ఎంత, నీ ప్రార్థన ఎంత, నీ ప్రార్థన ఎంత, నా ప్రార్థన ఎంత? ఎంత లోతుగా ప్రార్థన చేస్తాం? ఎంత లోతుగా అంటే ఎంత కన్నీరు కార్చి మన హృదయాన్ని అన్నాలాగా హృదయాన్ని కుమ్మరించుకొని అలా ప్రార్థన చేస్తున్నావా? ఈ యొక్క మోషేలాగా ప్రభు ఏ సాక్షాత్ దేవుడే దిగుచ్చినట్లుగా మనం ప్రార్థన చేస్తున్నావా? ఏలియా ప్రార్థన చేసినప్పుడు 3 దినాలు వర్షం లేకుండా చేశాడు కదా, 3 సంవత్సరాలు అట్టి ప్రార్థన కలిగి ఉంటున్నామా? మరలా వర్షం వచ్చినట్టుగా ప్రార్థన చేస్తే అట్టి ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నామా? దానియేలు ప్రార్థన చేసినప్పుడు సింహాల బోనులో సింహాల నోరు మూయించిన ప్రార్థన మనకుందా? చెప్పండి. మన జీవితంలో ఎలాంటి ప్రార్థన ఉంది, ఎలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉన్నాం అని చెప్పేసి మనం ప్రశ్న వేసుకుంటే, నీవు నేను మనందరం కలిపి ఒక ప్రశ్న, మన ప్రార్థన ఎంత లోతుగా ఉందని మీరు ప్రశ్న వేసుకోండి. ఈ ప్రార్థన మీ హృదయం దాటి బయటకు వస్తుందా? మన పైకప్పు దాటి బయటకు వెళ్తుందా? లేకపోతే ఇక్కడే ఆగిపోతుందా? అంటే దాని అర్థం ఏంటంటే, ఎంత వేదన కలిగి ప్రార్థన చేస్తావు, ఎంత కన్నీరు కలిగి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. పట్టణాన్ని రక్షించిన దేవుడు నిన్ను రక్షించడా? పట్టణాన్ని కాపాడిన దేవుడు నిన్ను కాపాడడా? నిన్ను కంపల్సరిగా నీ జీవితంలో వెలుగీయటానికి ఆయన వచ్చాడు. నీ జీవితంలో గొప్ప క్రియలు కలుగ చేయటానికి ఆయన వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మన యొక్క ప్రార్థనలు అక్కడట ఆ దేశంలోనంట రాజు కూడా సింహాసనాన్ని వదిలేశాడట. ఏం వదిలేశాడు?
రాజు సింహాసనం వదిలేసి, రాజ వస్త్రాలు వదిలేసి, అక్కడ జనాలందరూ కూడా పై వస్త్రాలు చింపేసుకొని ప్రార్థన చేసి, అందరూ ఆ యొక్క దేశం అంతా మోకరిల్లి ప్రార్థన చేసి, ఒక చోట హాహాకారాలతో మిన్నంటి ఆ ప్రార్థన అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆ ప్రార్థన అంతా ధూపములాగా దేవుడి సన్నిధికి వచ్చి, ఆ ఉగ్రత కోపముతో ఉన్న తండ్రి యొక్క, ఆ యొక్క కోపముతో ఉన్న తండ్రి యొక్క కోపం ఏమైపోయిందట? చల్లబడి ఆ దేశాన్ని కాపాడాడు, ఆ దేశాన్ని రక్షించాడు. మనం కూడా కాపాడబడదాం, మనం కూడా రక్షింపబడదాం, మన జీవితాన్ని కూడా రక్షించుకుందాం. ఇటు వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటు ప్రార్థన మనం కలిగి ఉన్నట్లయితే మనం రక్షించబడదాం. ఈ వాక్యం మీరు అంగీకరించి మీరు కూడా ఆశీర్వదించబడినట్లయితే, మీరు కూడా మీకు కూడా నచ్చినట్లయితే ఈ యొక్క మా యొక్క యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, like చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ద్వారా మీ బిడ్డలందరూ ఆశీర్వదించబడతారు. మనము మన కుటుంబాలను ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. అందరికీ క్రీస్తు పేరిట వందనములు. మీ అందరికీ శుభములు.